ఇక మీరు బ్రతకబోయేది ముప్పై ఐదేళ్లు మాత్రమే. ఇక ముప్పై ఐదేళ్లలో ఈ ప్రపంచం అంతరించబోతుంది. ఈ వీడియో మీరు చూసినా చూడకపోయినా జరగబోయేది ఇదే. ఇది చెప్తుంది ఒక సాధారణమైన వ్యక్తి కాదు, చిన్నప్పటి నుంచి మనకందరికీ తెలిసిన ఒక గొప్ప శాస్త్రవేత్త. వందల సంవత్సరాల క్రితం ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నీ ఆయన ముందే రాశాడు. ఆయన రాసిన డైరీలో ఏముంది? రెండు వేల అరవై లోపు ఎలాంటి భయంకరమైన పరిస్థితులు మనుషులు ఎదుర్కొనబోతున్నారు? ఇంతకీ ప్రపంచాంతం ఎలా ఉండబోతుంది? అసలు ఇంతకు ఎవరు ఆ వ్యక్తి? ఈ సృష్టి ఎంతో తెలియని శూన్యంలో ఒక సౌర కుటుంబం, దాని ఆధారంగా నిరంతరం భ్రమణం చేసే ఒక భూమండలం. నాగరికుడుగా మారిన తర్వాత కూడా ఈ క్రమాన్ని మనిషి అర్థం చేసుకోవడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. తమ అద్వితీయ మేధస్సుతో వీటిని వివరించిన శాస్త్రజ్ఞులని మానవాళి మొత్తం దైవాంశ సంభూతులుగా కొలవడం మొదలుపెట్టింది. అయితే ఈ సైంటిస్టులలో ఎవరు కూడా సృష్టి ఎలా అంతరించిపోతుందో అనే విషయం పైన దృష్టి పెట్టలేదు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం తన పరిధిని దాటి భవిష్యత్తుని దర్శించాలనే ప్రయత్నం చేశాడు. రాబోతున్న పరిణామాల గురించి మనల్ని హెచ్చరించడానికి ప్రయత్నం చేశాడు. ఎవరా వ్యక్తి? ప్రపంచానికి తెలిసినంత వరకు ఆయన ఒక శాస్త్రవేత్త, యావత్ మానవాళి గర్వించదగిన విజ్ఞాన గని. అయితే ఇది కేవలం ఆయన బాహ్య స్వరూపం మాత్రమే. భవిష్యత్తులో రాబోయే ప్రళయ కాలాన్ని నిర్ధారించడానికి ప్రయోగాలు చేసిన మహా మేధావి. రెండు వేల అరవైలో ప్రపంచం అంతరించిపోతుందని, దాన్ని ఎవరూ ఆపలేరని, ఏ సంవత్సరంలో ఏం జరుగుతుందో రహస్యంగా తన డైరీలో రాసుకున్నాడు. వందల సంవత్సరాల క్రితం ఆయన రాసుకున్నవి ఇప్పుడు వాస్తవంగా జరుగుతున్నాయి. ప్రపంచాంతం గురించి ఎన్నో థీరీలు ఉన్నా నమ్మని వారు సైతం భయముతో తప్పకుండా ఒప్పుకునే థీరీ. ఎందుకంటే దీన్ని ప్రస్తావించిన వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు. గణిత, భౌతిక, రసాయన శాస్త్రాలని ఆమూల పఠించిన, తన జ్ఞాన సంపదతో ప్రపంచాన్ని ఉద్ధరించిన మహానుభావుడు సర్ ఐజాక్ న్యూటన్.
భౌతిక శాస్త్రంలో ఐన్స్టీన్తో పోటీ పడగలిగిన ఏకైక వ్యక్తి న్యూటన్. క్యాల్కులస్ అనే గణిత శాస్త్ర విభాగాన్ని సృష్టించాడు. ఈ సృష్టి గమనాలకు సూత్రాలను రూపొందించాడు. ఖగోళ శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, ఆల్కెమీలలో ఎంతో గొప్ప అపార జ్ఞానం కలిగిన న్యూటన్, సైన్స్కు సంబంధించిన సిద్ధాంతాలతో చదరంగం ఆడుకోగలిగిన న్యూటన్ మానవాళి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అనే అంశాల గురించి సామాన్యులకు అర్థం కాని భాషలో దేవుడు పవిత్ర గ్రంథాల్లో నిక్షిప్తం చేశాడని విశ్వసించాడు. క్రీస్తు శకం పదహారు వందల నలభై మూడులో జన్మించిన న్యూటన్ పదిహేడు వందల ఇరవై ఏడులో మరణించాడు. ఆ కాలపు చరిత్ర తెలిసిన ఎవరికైనా సమాజంపై రోమన్ క్యాథలిక్ చర్చ్ ఆధిపత్యం ఎంత బలంగా ఉండేదో తెలిసే ఉంటుంది.
మత పెద్దలకు గిట్టని ప్రయోగాలు చేసిన కాపర్నికస్, గలీలియోలకి ఎలాంటి గతి పట్టిందో న్యూటన్కు బాగా తెలుసు. అనవసరపు వివాదాల్లో చిక్కుకొని తనకున్న గౌరవాన్ని, హోదాని వదులుకోవడానికి భయపడిన న్యూటన్ తాను చేసే ప్రయోగాలకు సంబంధించిన వివరాలను స్వహస్తాలతో వివరంగా డైరీలో రాసి రహస్యంగా భద్రపరిచాడు. తన భయాలను కూడా నిస్సంకోచంగా అందులో పొందుపరిచాడు. ఆ విధంగా న్యూటన్ రాసిపెట్టిన పత్రాల్లో యుగాంతానికి సంబంధించిన ఆసక్తికరమైన సమాచారం కూడా ఉంది. ప్రపంచ అంతాన్ని గూర్చి చెప్పడానికి ఖగోళ శాస్త్రం పైన లేక భౌతిక సూత్రాలపైన కాకుండా చరిత్రపై ఆధారపడ్డాడు. యుగాంతాన్ని అర్థం చేసుకోవడానికి బైబిల్ను ఆశ్రయించాడు. మధ్య ఆసియాలోని ఒక చిన్న దేశంలోని ఒక పురాతన కట్టడం మొత్తం ప్రపంచ గతిని మార్చబోతుందని గుర్తించాడు. తనకు ఎంతో పట్టున్న ఫిజిక్స్, కెమిస్ట్రీను కాదని హిస్టరీను ఎంచుకోవడం, అందులోనూ కేవలం ఒకే ఒక కట్టడాన్ని ఆధారం చేసుకుని యావత్ మానవాళి భవిష్యత్తును ఊహించడం మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే న్యూటన్ కేవలం పగటి కలలతోనూ ఊహాత్మకమైన కల్పనలతోనూ ఈ అంచనాకు రాలేదు. నాగరికత మొదలైన తర్వాత మనిషి జీవితాన్ని శాసించిన పరిణామాల్ని జాగ్రత్తగా అధ్యయనం చేసి విశ్లేషించి ఏ క్రమంలో యుగాంతం వస్తుందో తెలుసుకున్నాడు.
అసలు యుగాంతం గురించి న్యూటన్ ఏం తెలుసుకున్నాడు? ఆ డైరీలో అసలు ఏముంది? అసలు ఇంతకు ఆ డైరీ ఎక్కడ దొరికింది? అసలు న్యూటన్ ఇవన్నీ ఎలా తెలుసుకున్నాడు?
పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం లండన్లో కొన్ని ప్రాచీన పత్రాలు వేలానికి వచ్చాయి. ఇంకొన్ని సంవత్సరాలలో ప్రళయం రాబోతుందని చెప్తున్న ఆ పత్రాల గురించి మామూలుగా అయితే అంత ఆసక్తిని ఎవరు కూడా కనపరిచి ఉండేవారు కాదు. కానీ దానిని తయారు చేసింది సాధారణమైన వ్యక్తి కాదు. శాస్త్ర ప్రపంచంలో మానవాతీత శక్తిగా కొలవబడిన అగణిత మేధో సంపన్నుడు సర్ ఐజక్ న్యూటన్. అందులో ఏమున్నది అనే దానికి ముందు న్యూటన్ వ్యక్తిగత జీవితం గురించి కొంత తెలుసుకుని తీరాలి. దేవుని ఉనికిని ప్రశ్నించిన చాలా మంది సైంటిస్టులకు భిన్నంగా జీవితాంతం న్యూటన్ మతానికి చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. న్యూటన్ పుట్టక ముందే తన తండ్రి మరణించారు. తల్లి రెండో వివాహం చేసుకొనడంతో న్యూటన్ తన నాన్నమ్మ దగ్గర పెరిగారు. జీవితాంతం వివాహం కూడా చేసుకోకుండా తన విరామ సమయం అంతా బైబిల్ను అధ్యయనం చేయడానికే కేటాయించాడు. అయితే న్యూటన్ ఆ బైబిల్ అధ్యయనంలో ప్రపంచం ఎలా అంతరించిపోతుందో అతి భయంకరమైన విషయాలు తెలుసుకున్నాడు. తను రాసుకున్న తేదీలను గమనిస్తే నిజంగా ప్రపంచాన్ని మలుపు తిప్పిన సంఘటనలన్నీ ఎప్పుడెప్పుడు చోటు చేసుకున్నాయో చూస్తే తారీఖులని అంత తేలికగా కొట్టిపారేసే వీలు లేదని మనకు అర్థమవుతుంది. మనిషి చేసే పనులతో సంబంధం లేకుండా మనకు తెలియని క్రమం ఏదో ఆ తేదీలలో నిక్షిప్తమై ఉందని, నిమిత్త మాత్రంగా అది తన పని తాను చేసుకుపోతుందని తెలిసి వస్తుంది. దీన్ని ఒడిసి పట్టుకొనడం అంత సులభం కాదు. కానీ సాధ్యాసాధ్యాలను బేరీజు వేసుకుని వెనక్కి తగ్గడానికి అందుకు పూనుకుంది మామూలు వ్యక్తి కాదు, సర్ ఐజక్ న్యూటన్.
ముఖ్యంగా బైబిల్లోని book of Daniel, book of Revelation అనే వాటిలో అతనికి కంటతా రాని వాక్యం అంటూ లేదు. వాటిలో చెప్పబడిన మూడు తేదీలు అతని దృష్టిని తీవ్రంగా ఆకర్షించాయి. ఆ తేదీలు దగ్గరికి వచ్చే కొలది యాంటీక్రైస్ట్ అనే ఒక శక్తి బయలుదేరుతుందని, తన ఆకృత్యాలకు పరాకాష్ఠగా ఒక పవిత్ర కట్టడాన్ని ఆక్రమించుకుంటుందని న్యూటన్ అర్థం చేసుకున్నాడు. అప్పుడే దేవునికి సైతాన్కు మధ్య ప్రత్యక్ష యుద్ధం ప్రారంభమవుతుందని, అంతిమంగా అది యుగాంతానికి దారితీస్తుందని భావించాడు. బైబిల్లో ప్రస్తావించబడిన ఆ పవిత్ర కట్టడమే యెరూషలేములోని సోలమన్ టెంపుల్.
అసలు ఇంతకు సొలొమోన్ టెంపుల్ అంటే ఏంటి? న్యూటన్ని ఎందుకు అది అంత ఆకర్షించింది? అయితే తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి ప్రేమతో మీ సపోర్ట్ని చూపించండి.
సోలమన్ టెంపుల్ ఇజ్రాయెల్ దేశంలో రాజధాని అయిన జెరూసలేంలో ఉంటుంది. ఇది యూదులకి, యావత్ క్రిస్టియానిటీకి ఎంతో ప్రాముఖ్యమైన the Holi temple. Bible ప్రకారం యూదుల రాజైన సొలొమోను ఈ దేవాలయాన్ని నిర్మించాడు. క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభై ఏడులో కట్టబడిన ఈ దేవాలయాన్ని ఆ తర్వాత సుమారు నాలుగు వందల సంవత్సరాలకి బాబిలోనియన్లు కూల్చేశారు. ఆ తర్వాత పర్షియన్ కింగ్ సైరస్ కాలంలో జెరుబ్బాబెల్ అధ్యక్షతన క్రీస్తుపూర్వం ఐదు వందల పదహారు నాటికి అదే శిథిలాలపై సోలమన్ టెంపుల్ను తిరిగి కట్టారు. రెండోసారి కట్టబడిన ఈ సోలమన్ టెంపుల్ను జీసస్ క్రైస్ట్ కూడా స్వయంగా దర్శించాడని బైబిల్ చెప్తుంది. అయితే రెండోసారి కూడా ఈ దేవాలయం ఎంతో కాలం మనలేకపోయింది. క్రీస్తు శకం డెబ్బైలో రోమన్లు జరిపిన దండయాత్రలో ఈ కట్టడం ధ్వంసమైంది. ఈ సందర్భంలోనే రోమన్లు యూదుల్ని వారి మాతృభూమి అయిన ఇజ్రాయెల్ నుండి దూరంగా తరిమేశారు. వాస్తవానికి జెరూసలేంలోని సోలమన్ టెంపుల్లో కేవలం వెస్టర్న్ వాల్ మాత్రమే ఇప్పుడు ఆ ప్రాంతంలో మిగిలి ఉంది. కేవలం ఒక గోడ మాత్రమే మిగిలి ఉన్నా కానీ ఇప్పటికీ యూదులు అలానే ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు ఎంతో భక్తితో యెరూషలేముకు వెళ్ళి వెస్టర్న్ వాల్ దగ్గర ప్రార్థనలు చేస్తున్నారు. యుగాంతం సమీపిస్తున్న దశలో యూదులంతా మరలా తమ జన్మస్థానానికి తిరిగి వస్తారని, సోలమన్ టెంపుల్ను మరలా అనగా మూడోసారి కడతారని బైబిల్ చెప్తుంది. సమయం దగ్గర పడుతున్న కొద్దీ మనుషులు చావు కన్నా భయంకరమైన పరిణామాలలో చిక్కుకుంటారని బుక్ ఆఫ్ రెవల్యూషన్ చెప్పిన మాటల్ని న్యూటన్ చాలా సీరియస్గా తీసుకున్నాడు. అయితే ఇదంతా జరగాలంటే సోలమన్ టెంపుల్ను సాక్షాత్తు దేవుడు చెప్పిన నమూనాలతో అదే కొలతలతో నిర్మించాల్సి ఉంటుంది. బైబిల్తో పాటు ఇతర ఆధారాలను కూడా పరిశీలించి దాని తాలూకు బ్లూ ప్రింట్ను తయారు చేయడానికి న్యూటన్ ప్రయత్నించాడు. అలాంటి దేవాలయాన్ని నిర్మించటం మానవులతో అయ్యే పని కాదని, దీన్ని స్వయంగా దేవుడే కట్టించాడని నమ్మడం ప్రారంభించాడు. అయితే యూదులు జెరూసలేంకు తిరిగి రావడానికి యుగాంతం సమీపించటానికి ఉన్న సంబంధం అర్థం చేసుకున్న న్యూటన్ ఇది ఎప్పుడు జరుగుతుందో ఊహించటానికి ప్రయత్నించాడు. చారిత్రక ఆధారాలకు తన గణిత పరిజ్ఞానాన్ని జోడించాడు. పన్నెండు వందల తొంభై సంవత్సరాల తర్వాత యూదులు తమ స్వస్థలానికి తిరిగి వస్తారని కనుగొన్నాడు. కానీ పన్నెండు వందల తొంభై సంవత్సరాలు ఎప్పటి నుంచి లెక్క కట్టాలనేది అతనికి కూడా బోధపడలేదు. అయితే క్రీస్తు శకం ఆరు వందల తొమ్మిది అనే సంవత్సరానికి ఉన్న ప్రాధాన్యత అతని దృష్టిని ఆకర్షించింది. చర్చి అధికారానికి పునాదులు పడడం ప్రారంభమైనది అప్పుడే. ఇలా క్రీస్తు శకం ఆరు వందల తొమ్మిది న్యూటన్ దృష్టిని ఆకర్షించడంతో బుక్ ఆఫ్ డానియల్లో తెలియపరచబడిన పన్నెండు వందల తొంభై అనే సంఖ్యను క్రీస్తు శకం ఆరు వందల తొమ్మిదికి కలపగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది దగ్గర ఆగుతుంది. తన అంచనా ఫలిస్తుందో లేదో తెలియకముందే న్యూటన్ మరణించాడు. కానీ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం న్యూటన్ ఊహించినట్టుగానే యూదులకు సంబంధించి చారిత్రక సంవత్సరంగా మారింది. ఆ కాలంలోనే యూదులకు స్వాతంత్రం, అధికారం కావాలనే నినాదంతో జియోనిజం అనే ఉద్యమం ఊపందుకుంది. ఇక ఆ తర్వాత దానియేలు గ్రంథంలో నుండి పదమూడు వందల ముప్పై ఐదు.